గత ప్రభుత్వ హయాంలో రాజన్న ఆలయంలో అభివృద్ధి జరిగిందనడం హాస్యాస్పదమని, బీఆర్ఎస్ వారు 10 సంవత్సరాలు పరిపాలన చేసి రాజన్న గుడికి చేసిందేమీ లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada రాజన్నను దర్శించుకున్న ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడంపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ, కేసీఆర్ నా లగ్గం ఇక్కడే అయింది అని ప్రగల్భాలు పలికి రాజన్న ఆలయానికి ఏటా 100 కోట్లు ఇస్తానని రాజన్న భక్తులను మోసం చేశారని, ఒక్క బడ్జెట్లో కూడా అన్న పైసా కేటాయించలేదని, మేము ఎక్కడ కూడా బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని చెప్పకుండా బడ్జెట్లో 50 కోట్లు కేటాయించామని అన్నారు. కవిత ఎవరో చెప్పిన స్క్రిప్ట్ చదివారని, మహాశివరాత్రి వచ్చిందంటే రంగురంగు బ్రోచర్లతో రాజన్న భక్తులను మోసం చేశారని ఆరోపించారు. తిప్పాపూరు 3వ బ్రిడ్జ్ నిర్మాణానికి కనీసం భూసేకరణ కూడా చేయలేదని, కానీ వాటిని నిర్మించినట్లు గ్రాఫిక్స్ లో చూపించారని కవిత మాటలు కాకమ్మ కబుర్లు లాంటివని, రాజన్న భక్తుడిగా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నానని అన్నారు. ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి చొరవతో రాజన్న ఆలయ అభివృద్ధి 75 కోట్లు కేటాయించడం జరిగిందని, 47 కోట్లతో vemulawada పట్టణంలో రోడ్డు వెడల్పు చేపడుతున్నామని, వచ్చే మహాశివరాత్రి వరకు రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు.
మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఎలాంటి రాజకీయ మాటలు మాట్లాడదని అనుకున్నాం. కానీ కవిత గారు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ గత ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది, ఆగిన అభివృద్ధిని ముందుకు తీసుకుపోమని చెప్పిన మాట ఏదైతే మాట్లాడో హాస్యాస్పదంగా ఉందన్నమాట. అనా పైస వెనక రాజన్న ఆలయానికి పెట్టిన సందర్భం ఆ ప్రభుత్వంలో ఏటా 100 కోట్లతో ఈ దేవుని అభివృద్ధి చేస్తామని చెప్పని ఎక్కడా కూడా రూపాయి విడుదల చేయకుండా 2014 ఇప్పుడు కూడా మీకు దేవాలయాన్ని చూపించండి. 2014 కంటే ముందు దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలానే ఉండే. ఒక్క కొత్త ఇటుకను చేర్చలేరు, ఒక పాత ఇటుకను తీర్చలేరు. మహాశివరాత్రి వచ్చిందంటేనే రంగురంగుల బ్రోచర్లోనే రాజన్న ఆలయ అభివృద్ధి చూపించేవాళ్ళు, రంగురంగుల వీడియోలోనే రాజన్న అభివృద్ధి చూపించేవారు. లేని మూడో బ్రిడ్జి ఉన్నట్టుగా ఆ మూడో బ్రిడ్జి మీదుగా కార్లు రయ్యమని భక్తులు నడుస్తూ వచ్చినట్టుగా చూపించేది. 10 సంవత్సరాలుగా మూడో బ్రిడ్జి పూర్తే కాలేదు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 77 కోట్లతో రాజన్న ఆలయ విస్తీర్ణానికి మూడో బ్రిడ్జి కూడా నిధులు వెచ్చించి ఆలయ ముందు ఉండే రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం, అన్నసత్రాన్ని కూడా భూమి పూజ కార్యక్రమం చేసుకుని ఈ టెండర్ల ప్రక్రియ పూర్తి కాబడింది. ఈ శివరాత్రి తర్వాత శరవేగంగా అభివృద్ధి జరగబోయే క్రమంలో వారొచ్చి గత ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి జరిగింది, అభివృద్ధి ఆగిందంటూ. అసలు అభివృద్ధి జరిగింది ఎక్కడ, ఆగింది ఎక్కడ అంటున్నాను. ఎక్కడ అభివృద్ధి జరిగింది, అభివృద్ధి అనేది ఇప్పుడు రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందిస్తూ ముందుకు పోతాను మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి మాటలు ప్రజలు ఎవరు విశ్వసించకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.